Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
పవన్ కళ్యాణ్ అభిమానులు ఎప్పటి నుంచో వేచి చూస్తున్న రోజు రానే వచ్చింది. The most awaited Harihara Veeramallu trailer వచ్చేసింది. మరి ఈ ట్రైలర్ తో ఫ్యాన్స్ హ్యాపీయేనా? విజువల్స్ ఎలా ఉన్నాయి? పీరియడ్ కదా పవర్ స్టార్ కి సెట్ అయిందా? ట్రైలర్ లో ఏ షాట్ కి మంచి రెస్పాన్స్ వచ్చింది? డైలాగ్స్ ఎలా ఉన్నాయి? అవన్నీ ఈ స్టోరీలో చూసేయండి.
విడుదలకు ఇరవై రోజుల ముందుగానే ట్రైలర్ విడుదల చేశారు హరిహర వీరమల్లు టీం. ఈసారి వాయిదాలేం లేవు. ఖచ్చితంగా జూలై ఇరవై నాలుగున ఆన్ టైం వీరమల్లు దండయాత్ర షురూ కానుంది. పవన్ అభిమానులు ఎలాగైతే ట్రైలర్ ఉండాలని కోరుకున్నారో అలాగే దీన్ని కట్ చేశారు మేకర్స్. గతంలో విడుదలైన టీజర్స్ తోనే హరిహర వీరమల్లు ఎలా ఉండబోతోందో ఓ క్లారిటీ వచ్చింది. తాజాగా ట్రైలర్తో ఫుల్ పిక్చర్ కళ్ల ముందు కనిపించింది. పదహారవ శతాబ్దంలో కోహినూరు వజ్రం నేపథ్యంలో సాగే కథ ఇది. బాలీవుడ్ నటుడు బాబీ డియోల్ ఇందులో ఔరంగజేబు పాత్రలో నటిస్తున్నారు. పవన్ పొలిటికల్ ఇమేజ్ కు సూట్ అయ్యేలా ట్రైలర్ కట్ చేశారు మేకర్స్. నేను రావాలని చాలా మంది దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటారు, కానీ నేను రాకూడదని మీరు చూస్తున్నారు అంటూ పవన్ చెప్పిన డైలాగ్స్ బాగా పేలాయి. అలాగే యాక్షన్ సీక్వెన్స్లు కూడా అద్దరిపోయాయి. ఈ సీన్స్ లో చాలా ఈజీతో కనిపించారు పవర్ స్టార్. హిందూ ధర్మాన్ని కాపాడే యోధుడిగా నటిస్తున్నారు పవన్ కళ్యాణ్. ట్రైలర్ చూశాక సినిమాపై అంచనాలు మరింత పెరిగిపోయాయి. ఐదేళ్లుగా సెట్స్ పై ఉన్న చిత్రం కావడంతో అక్కడక్కడా కంటిన్యూటీ సమస్యలు కాస్త కనిపించినా పవన్ ఇమేజ్ ముందు అవేం కనబడవు. నిధి అగర్వాల్ ఈ సినిమాలో హీరోయిన్ గా నటిస్తుండగా క్రిష్, జ్యోతి కృష్ణ సంయుక్తంగా తెరకెక్కిస్తున్నారు. జూలై ఇరవై నాలుగున వీరమల్లు దండయాత్ర మొదలు కానుంది.